Hello friends, welcome back to our channel. ప్రస్తుతం నాణాలపై ఆసక్తి ఉన్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఈ ఆసక్తికి కారణం కొన్నిసార్లు సాధారణంగా కనిపించే పాత నాణాలు వేల కోట్లు విలువ చేసే ఆసక్తికరమైన రేర్ కలెక్షన్స్ అవుతుండడమే. ఇలాంటి నాణాల్లోనే ఇటీవల బాగా చర్చకు వస్తోంది రెండు రూపాయల డాట్ మింట్ నాణెం. ఈ నాణెం విలువ ఏకంగా పదిహేను కోట్లు పలికింది. ఇది నిజంగా జరిగిన వేలం ప్రక్రియ ద్వారా అందరికీ అబ్బురం కలిగించింది. ఈ రెండు రూపాయల నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది పంతొమ్మిది వందల తొంభైల మధ్యలో మింట్ చేయబడింది. దీని ప్రత్యేకత డాట్ గుర్తులో ఉంది. భారత ప్రభుత్వం ముంబై మింట్ నుంచి విడుదల చేసిన కొన్ని నాణాలపై చిన్న బిందువుగా ఉండే డాట్ గుర్తు ఉంటుంది. ఇది చాలా అరుదుగా ఉంటుంది. మరి ముఖ్యంగా కొన్ని నాణాల్లో ఈ డాట్ కొంచెం అడ్డంగా లేదా అసమానంగా ముద్రించబడింది. అలాంటి నాణాలే అత్యంత విలువైనవిగా పరిగణించబడుతున్నాయి. ఓ ప్రైవేట్ న్యూమిస్మాటిక్ వేలంలో ఈ రెండు రూపాయల డాట్ మింట్ నాణెం ఏకంగా పదిహేను కోట్లకు అమ్ముడైందని సమాచారం. ఈ వేలాన్ని నిర్వహించిన వారు Royal Coins and Collectibles Private Limited అనే సంస్థ. వేలంలో పాల్గొన్న వారు దేశవ్యాప్తంగా ఉన్న నాణాల సేకరణదారులు, బహిర్గత బిడ్డింగ్దారులు, అంతర్జాతీయ ఖరీదుదారులు. అంతవరకు ఒకే ఒక్క పీస్ మాత్రమే లభ్యమైన ఈ నాణెం కోసం దాదాపు ముప్పై ఏడు మంది పోటీపడ్డారు. చివరికి ఓ విదేశీ సంస్థ ప్రతినిధి ఈ నాణెం కోసం పదిహేను కోట్ల వరకు బిడ్డింగ్ పెట్టి దాన్ని సొంతం చేసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలకు వెళితే ఇది కాంస్య మిశ్రిత లోహంతో తయారైంది. ముందు వైపు అశోక స్తంభం ఉంటుంది. వెనుక వైపు రెండు రూపాయలు మరియు డేట్ ముద్రించబడి ఉంటుంది. కానీ అసలు ప్రత్యేకత మింట్ మార్క్లో ఉంది. ఈ నాణెంపై ఉన్న డాట్ ముద్రణ ఏకదాటిగా పద్ధతిగా లేకుండా ఉండటం వలన ఇది రేర్ కాయిన్గా మారింది. ఈ నాణెం గురించి నిపుణులు చెబుతుంది ఏంటంటే ఇది మింటింగ్ లోపం కారణంగా ఇలాగ తయారైందని, ఇటువంటి లోపాలతో వచ్చిన నాణాలే ప్రపంచవ్యాప్తంగా అత్యంత విలువైనవిగా మారుతున్నాయని చెబుతున్నారు. ఈ రకం నాణాలు కొద్దిపాటి తప్పులతో వచ్చినా ఆ తప్పులే వాటికి విలువను పెంచుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.